హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijaya Media. C M రాజీనామా టెన్షన్లో పార్టీ నేతలు అనే అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సీఎం పదవికి నితీష్ రాజీనామా. బీహార్ సీఎం నితీష్ కుమార్ రాజీనామా చేశారు. రాజీనామా లేఖను గవర్నర్కు అందజేశారు. ప్రభుత్వాన్ని రద్దు చేయాలని కోరారు. బీజేపీతో కలిసి కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేయనున్నారు. సాయంత్రం ఐదు గంటలకు మరోసారి సీఎం నితీష్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. గత ఎన్నికల్లో ఆర్జేడీతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన నితీష్ ఇప్పుడు ఆ బంధాన్ని తెంచుకున్నారు. బీహార్ సీఎం నితీష్ కుమార్ అయితే రాజీనామా చేశారు. ఆ లేఖను గవర్నర్కి అయితే అందజేయడం జరిగింది. బీజేపీతో కలిసి మరో కొత్త ప్రభుత్వాన్ని అయితే ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేశారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.